Okay, so మనకి షెడ్యూల్ ఫైవ్ ఏం తెలియజేస్తుందండి? The administration and control to the scheduled areas in India. ఓకేనా? వేటి గురించి ప్రస్తావిస్తోంది? The administration and control to the scheduled areas in India. మన దేశంలో షెడ్యూల్డ్ ప్రాంతాల పరిపాలనకు సంబంధించి షెడ్యూల్ ఫైవ్ ని పొందుపరిచారు. What about the scheduled areas? So వెనకబడిన ప్రాంతాలని షెడ్యూల్డ్ ఏరియాలుగా గుర్తిస్తారు. వెనకబడిన ప్రాంతాలని షెడ్యూల్డ్ ఏరియాలుగా పిలుస్తారు. ఓకేనా? మరి ఆ వెనకబడిన ప్రాంతాలుగా వేటిని గుర్తించాలి అంటే, సో ఒక ప్రాంతంలో మెజారిటీ జనాభా ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ జీవించినట్లయితే ఎస్సీలు జీవించే ప్రాంతాలని షెడ్యూల్డ్ ప్రాంతాలు అని, ఎస్టీలు జీవించే ప్రాంతాలని సో ట్రైబల్ ఏరియాస్ అని గుర్తించడం జరుగుతుంది. వీటిని state government notified areas, denotified areas అని చెప్పి ప్రకటిస్తుంది. నోటిఫైడ్ ఏరియాస్ ని షెడ్యూల్డ్ ప్రాంతాలుగా ప్రకటిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఓకేనా? సో కాబట్టి మెజారిటీ జనాభా ఎస్సీలు కానీ లేదా ఎస్టీలు కానీ జీవించే ప్రాంతాలని నోటిఫైడ్ ఏరియాలుగా గుర్తిస్తోంది. అలా నోటిఫై చేసిన ప్రాంతాలని షెడ్యూల్డ్ ప్రాంతాలు అంటాం. ఓకేనా? అంటే వెనకబడిన ప్రాంతాలు, backward regions, backward villages, backward areas. So వాటికి సంబంధించి సో వాటిని ఎలా పరిపాలించాలి, అక్కడున్న ప్రజలని ఎలా డెవలప్ చేయాలి అనే విధి విధానాలు మనకి షెడ్యూల్ ఫైవ్ లో పొందుపరిచారు. క్లియర్? సో ఇక షెడ్యూల్ సిక్స్, షెడ్యూల్ సిక్స్ ఏం తెలియజేస్తోంది మనకి? ఇక్కడ schedule six Assam, Meghalaya, Tripura and Mizoram. మరి నాలుగు రాష్ట్రాలలో గిరిజన ప్రాంతాల పరిపాలనకు సంబంధించి షెడ్యూల్ సిక్స్ తెలియజేస్తోంది. ఓకేనా? అస్సోం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం రాష్ట్రాలు. మరి అస్సోం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం రాష్ట్రాలని సో ఆ ప్రాంతాలలో, ఆ రాష్ట్రాలలో గిరిజన ప్రాంతాల అభివృద్ధి, గిరిజన ప్రాంతాల పరిపాలనకు సంబంధించి పొందుపరిచారు schedule six. Okay, schedule six it describes the administration and control The administration and control to the tribal areas of certain states like Assam, Meghalaya, Tripura and Mizoram. Okay now? So according to sixth schedule, the administration and control to the tribal areas of certain states, Assam, Meghalaya, Tripura and Mizoram. Okay, so మరి నాలుగు రాష్ట్రాలలో గిరిజన ప్రాంతాల అభివృద్ధి, గిరిజన ప్రాంతాల పరిపాలనకు సంబంధించి షెడ్యూల్ సిక్స్ ను పొందుపరిచారు. అయితే థర్టీ టూ సవరణ చట్టం నైన్టీన్ సెవెంటీ వన్ త్రీ ద్వారా సారీ సో థర్టీ టూ సవరణ చట్టం నైన్టీన్ సెవెంటీ త్రీ ద్వారా ఈ నాలుగు రాష్ట్రాలే కాకుండా మిగిలిన రాష్ట్రాలలో వెనకబడిన ప్రాంతాలని కూడా ఈ షెడ్యూల్ పరిధిలోకి తీసుకువచ్చారు. According to article three seventy one. So three seventy one నిబంధన ప్రకారం మిగిలిన రాష్ట్రాలలో, అంటే ఈ నాలుగు రాష్ట్రాలే కాకుండా మిగిలిన రాష్ట్రాలలో వెనకబడిన ప్రాంతాల పరిపాలన మరియు అభివృద్ధి చర్యలను కూడా ఈ షెడ్యూల్లోనే పొందుపరిచారు. ఓకేనా? అందుకే త్రీ సెవెంటీ వన్ నిబంధనకి A B C D E F G H అని చెప్పి జెడ్ వరకు చేర్చారు. ఓకేనా? సో కాబట్టి మరి అందులో భాగంగానే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అత్యంత వెనుకబడిన ప్రాంతంగా తెలంగాణను గుర్తిస్తూ తెలంగాణ ప్రాంత అభివృద్ధి పరిపాలనకు సంబంధించి ఇదే షెడ్యూల్లో థర్టీ టూ సవరణ చట్టం నైన్టీన్ సెవెంటీ త్రీ ద్వారా త్రీ సెవెంటీ వన్ డి నిబంధన, త్రీ సెవెంటీ వన్ ఈ నిబంధన రెండు చేర్చారు. త్రీ సెవెంటీ వన్ డి article ఇదేమని చెప్తోంది? Zonal system in joint A P. ఓకేనా? Zonal system in joint A P. So ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జోనల్ సిస్టానికి కారణమైన నిబంధన three seventy one D. So మరి త్రీ సెవెంటీ వన్ డి నిబంధన ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఆరు జోన్లుగా డివైడ్ చేశారు. ఆరు జోన్లుగా డివైడ్ చేశారు. ఓకేనా? జోన్ వన్, జోన్ వన్ ఏంటది? శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈ మూడు జిల్లాలని జోన్ వన్ అన్నారు, ఉత్తర కోస్తా జిల్లాలు. అలాగే జోన్ టూ, సో ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా, ఇది zone two. So west Godavari, east Godavari, Krishna, ఇది జోన్ టూ. అలాగే గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలు జోన్ త్రీ. ఓకేనా? గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలని కలిపి సో జోన్ త్రీగా గుర్తించారు. ఇక రాయలసీమ, కడప, కర్నూలు, అనంతపూర్, చిత్తూరు, ఈ నాలుగు జిల్లాలని కలిపి జోన్ ఫోర్గా గుర్తించారు.
ఇక వరంగల్, ఖమ్మం, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలను కలిపి జోన్ ఫైవ్ అన్నారు. ఓకేనా? వరంగల్, ఖమ్మం, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లా జోన్ ఫైవ్. ఇక జోన్ సిక్స్, జోన్ సిక్స్ వచ్చేసి హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ. సో ఈ జిల్లాలను కలిపి జోన్ సిక్స్ అన్నారు. ఈ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ని ఆరు జోన్లుగా డివైడ్ చేయడం జరిగింది. మరి ఈ ఆరు జోన్లుగా డివైడ్ చేసి ఏ జోన్లో ఉన్న జిల్లాలో ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయి, వాటి తలసరి ఆదాయం ఎంత అనేది గుర్తించి వెనకబడిన ప్రాంతాలను గుర్తించడం జరిగింది. So three seventy one D నిబంధన ప్రకారం. ఇక త్రీ సెవెంటీ వన్ ఈ నిబంధన Telangana regional development organisation. So మరి తెలంగాణ ప్రాంతీయ అభివృద్ధి మండలిని ఏర్పాటు చేయాలి అని చెప్తోంది త్రీ సెవెంటీ వన్ ఈ నిబంధన. సో త్రీ సెవెంటీ వన్ ఈ నిబంధన తెలంగాణ రీజనల్ డెవలప్మెంట్ కౌన్సిల్. మరి తెలంగాణ రీజనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ ని తెలంగాణ ప్రాంతంలో ఎన్నికైన ఎమ్మెల్యేల చేత ఏర్పాటు చేయాలి. మరి తెలంగాణ ప్రాంతం నుండి ఎన్నికైన ఎమ్మెల్యేలు సభ్యులుగా దీన్ని ఏర్పాటు చేయాలి. మరి Telangana regional development council permission మేరకే తెలంగాణ ప్రాంతంలో భూముల అమ్మకాలు కొనుగోలు నిర్వహించాలి. సారీ సో మనకి తెలంగాణ ప్రాంతంలో భూముల అమ్మకాలు కొనుగోలు వ్యవహారాలు అనేవి ఖచ్చితంగా ఈ యొక్క తెలంగాణ రీజనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ సలహాలు సూచనల మేరకే చేపట్టాలి అని చెప్పి తెలంగాణ ప్రాంతానికి రక్షణ కల్పిస్తూ ఈ రెండు నిబంధనలు చేర్చారు ఇదే షెడ్యూల్. అలాగే అస్సోం రాష్ట్రంలో గూర్ఖా ల్యాండ్ ఉద్యమం జరుగుతోంది. మరి ఆ గూర్ఖా ల్యాండ్ ఉద్యమం సారీ వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో జరిగే గూర్ఖా ల్యాండ్ ఉద్యమం కాబట్టి గూర్ఖా కౌన్సిల్ అని చెప్పి దానికి ప్రత్యేక ప్రతిపత్తిని కల్పిస్తూ ఇందులోనే త్రీ సెవెంటీ వన్ ఆర్టికల్ ప్రకారం ప్రత్యేక హోదా ఇచ్చారు. అస్సోం రాష్ట్రంలో బోడో ల్యాండ్ ఉద్యమం జరుగుతోంది. మరి ఆ బోడో ల్యాండ్ ఉద్యమకారులకు కూడా ప్రత్యేక ప్రతిపత్తి, ప్రత్యేక హోదాను కల్పించారు త్రీ సెవెంటీ వన్ ఆర్టికల్ ప్రకారం. మహారాష్ట్రలో విదర్భ ఉద్యమం జరుగుతోంది. మరి ఆ విదర్భ ఉద్యమ నాయకులకు కూడా విదర్భ ప్రాంతానికి ప్రత్యేక ప్రతిపత్తిని కల్పిస్తూ త్రీ సెవెంటీ వన్ ఆర్టికల్ ప్రకారం సో ప్రత్యేక హోదాని, ప్రత్యేక మినహాయింపులను కల్పించారు. ఓకేనా? సో ఇలా చెప్పుకుంటూ వెళ్తే త్రీ సెవెంటీ వన్ నిబంధన ప్రకారం చాలా రాష్ట్రాలకి ప్రత్యేక ప్రతిపత్తిని కల్పిస్తూ చట్టాలు చేస్తూ వచ్చింది. మరి ఆ త్రీ సెవెంటీ వన్ నిబంధనకు ఏ బి సి డి ఈ అని చెప్పి జెడ్ వరకు చేర్చారు. అవన్నీ కూడా షెడ్యూల్ సిక్స్ లోనే ఉన్నాయి. ఓకేనా? సో ఈ విధంగా అస్సోం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం రాష్ట్రాలే కాకుండా సో మిగిలిన రాష్ట్రాలలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి పరిపాలన కూడా త్రీ సెవెంటీ వన్ నిబంధన ప్రకారం ఇదే షెడ్యూల్లో చేర్చారు, సిక్స్త్ షెడ్యూల్. క్లియర్?